ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్య భాగములో ఈ పరిమళ సువాసన గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కొన్ని మాటలను ఈ రాత్రి మనము ధ్యానించుకుందాం. సాధారణముగా మానవులమైన అందరికీ పరిమళ సువాసన అని అంటే చాలా ఇష్టం. ఎవరైనా మనిషి సువాసన కలిగి ఉంటే మనం ఇష్టపడతాం. వాక్య భాగములో యేసు ప్రభువారు మనకు పరిమళ సువాసనగా ఉన్నారు అని వ్రాయబడినది. ఆయన మనకు ఎలా ఏ విధముగా పరిమళ సువాసనై ఉన్నారో పరిశుద్ధ లేఖన భాగములో ఆయన గురించి మనము గమనిస్తే, తాళవృక్షము నేనెక్కుదననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష తీగల వలెనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలెనున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన పెదవులు మనకు పరిమళ సువాసనగా ఉన్నాయని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడినది. యేసు ప్రభువారు ప్రియుడుగా, సంఘము ప్రియురాలిగా ఎలా పరిమళ వాసనగా ఉండాలి అని పోల్చి ఇక్కడ వాక్యములో వ్రాయబడినది. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు, అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటమాంసి వలె అవి పరిమళించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, వాక్యములో యేసు ప్రభువారి పెదవుల నుండి వచ్చిన ఆయన మాటలను గూర్చి ఆయన పలుకులు పరిమళ వాసన వెదజల్లునట్లుగా ఉన్నాయని వ్రాయబడినది. ఆయన యొక్క పరిశుద్ధమైన మాటలు మనకు పరిమళ వాసనగా పోల్చబడినది. ఆయన మాటలు పరిమళ సువాసన కలిగినటువంటివిగా ఆ మాటలను విని అనేక మంది ఆయనను వెంబడించినట్లుగా ఆయన మాటలను 3 రోజుల పాటు ఏమీ తినక అనేక మంది విన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, దేవుడు మనలను ఈ రాత్రి ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఈ లోకాన్ని రక్షించడానికి ఆయన తన కుమారుడైన యేసు ప్రభువును ఈ లోకానికి పంపించాడు. కారణం, యేసు ప్రభువు కూడా మనలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు మన పట్ల ఉన్న గొప్ప ప్రేమను బట్టి తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపించాడు. యేసు ప్రభు మనలను ప్రేమించి మన కోసం తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను సమర్పించుకున్నాడు. ప్రియులారా, ఆయన ఎన్నో శ్రమలను మరి దుఃఖమును అనుభవించాడు. ఆయన మహారోదనముతో కన్నీళ్లతో తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు విజ్ఞాపనలను చేశాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, మనము మన పాపాల నుండి మరియు అపరాధాల నుండి శాపాల నుండి విమోచించబడాలని ఆయన అటువంటి తీవ్రమైన మరణ యాతనను భరించాడు. మనము ఆయనలో ఎల్లప్పుడూ ఆనందించాలి. ప్రియులారా, ప్రభు మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారిలో దేవుని ప్రేమ నిలిచి ఉంటుందని ఈ రాత్రి ఆయన మనకు సెలవిస్తున్నాడు. అయితే మన దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మన పట్ల తన ప్రేమను వ్యక్తపరచుట కొరకై ఆయన మన మధ్య తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన ఈ లోకానికి పంపబడిన దేవుని యొక్క ఏకైక కుమారుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనము కూడా దేవుణ్ణి ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కనుకనే ఆయన తన కుమారునిని ఈ లోకానికి పంపించాడు. కారణం, దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనమొకనినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉంటాడు. ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ మన యందు సంపూర్ణము కావాలనంటే మనలో దేవుని ప్రేమ నిలిచి ఉండాలి. అప్పుడే మనము సంపూర్ణముగా ఇతరులను ప్రేమించగలము. ప్రేమ హృదయాలను మారుస్తుంది. ఈ రాత్రి మీ హృదయాన్ని మార్చడానికి దేవుని మీలోనికి అనుమతించండి మరియు ఆయన ప్రేమ ద్వారా మీ హృదయాన్ని మార్చనివ్వండి. మన ప్రేమగల దేవునికి మీ హృదయాన్ని ఇవ్వండి మరియు మీరు ఆయనకు విధేయులై మిమ్మలను ఒక సాధనముగా ఉపయోగించుకొనుమని ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించండి. అందువలన ఇతరులు ఈ ప్రేమను రుచి చూడగలరు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రియులారా, దేవుడు మనలను ఏలాగో ప్రేమింపగా మనమొకనికొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే నిశ్చయముగా ప్రేమస్వరూపి అయిన దేవుని ప్రేమను మీలో కుమ్మరింపజేసి ఆయన ప్రేమ మీలో నిలిచి ఉండునట్లు చేస్తాడు. తద్వారా మీ పట్ల ఉన్న వారి యొక్క కఠినమైన హృదయాలను మార్చి ఇతరులకు మిమ్మల్ని ఆశీర్వాదకరముగా మారుస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను క్రీస్తు సువాసన కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నుండి నీ అపరూపమైన మరియు దైవికమైన ప్రేమను రుచి చూడడానికి మరియు అంగీకరించడానికి మాకు దయను చూపుము. అయ్యా, ఈ రాత్రి నుండి మమ్మల్ని ఆశీర్వదించుము మరియు నీ మార్గంలో నడిపించుము. దేవా, మేము జీవించే విధానము ద్వారా నీ ప్రేమకు అర్హులుగా ఉండటానికి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం.
దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవా, అధిక వర్షాల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా బిడ్డలకు మీరు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలు ఆ కుటుంబాల మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరాలము చేసి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.